Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. మీలో ఎంతమందికి తెలుసు ఇలా ఎల్లమ్మ తల్లికి శాఖ పోయడం? మా ఇంట్లోనైతే ప్రతి ఏటా చేస్తారు. మా అత్తమ్మ వాళ్ళ అత్త చేసేదంట. ఇప్పుడు మా అత్తమ్మ అయితే చేస్తుందన్నమాట. ఈ పూజ ఎప్పుడు చేయాలంటే శివరాత్రి అమావాస్య అయితే ఉంటుంది కదా, ఆ అమావాస్య ముందు మంగళవారం అయితే ఏది ఉంటుందో ఆ మంగళవారం రోజు అయితే ఎల్లమ్మ తల్లికి శాఖ పోయడం అయితే జరుగుతుంది. ఇల్లునైతే వ్రతాన్ని చేసేటప్పుడు అయితే ఎలా శుద్ధి చేసుకుంటారో అదేవిధంగా ఇల్లు మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకొని ఆ మంగళవారం రోజైతే ఇంటి గుమ్మాలకైతే మామిడి తోరణాలు కట్టి వేపాకులు కూడా పెట్టుకోవాలి. ఇంకా ఉదయం నుండి సాయంత్రం వరకు అయితే ఉపవాసం ఉండి నైవేద్యంగానైతే అమ్మవారికి అయితే కుడుములు, గుడాలు, పరమాన్నంనైతే నైవేద్యంగా పెట్టి సాయంత్రం అయితే ఒక్క పొద్దునైతే విడుస్తారనమాట. అది కూడా ఎప్పుడంటే సాయంత్రం ఫైవ్ థర్టీ తర్వాతనే ఒక్క పొద్దు అయితే విడవాలి. సూర్యాస్తమయ సమయానికి మన ఇంటి ముందు అయితే గుమ్మం ఉంటుంది కదా, అక్కడనైతే వేపాకు మామిడాకులు అయితే కట్టి అక్కడే ఎల్లమ్మ తల్లి ఉందనుకొని మనసులో మొక్కుకొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టి మనం చేసి పెట్టుకున్న నైవేద్యాలు కుడుములు, గుడాలు, పరమాన్నంనైతే పెట్టి పూలు కూడా పెట్టి మొక్కాలి. కనిపిస్తున్న చెంబులోనైతే కళ్ళు, బెల్లం, సల్ల మూడు శాఖలు అయితే కలిపి ఉంచుకోవాలి. ఇవే మెయిన్ ఎల్లమ్మ తల్లికి శాఖ పోసేవి అనమాట. ఇక్కడే బిందెడు నీళ్ళనైతే ఆరబోసి మొక్కుకొని ఇక ఆ మూడు కలిపిన శాఖనైతే తాగి ఒక పొద్దు అయితే విడవాలి. ఈ విధంగానైతే ఎల్లమ్మ తల్లికి శాఖ పోసే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.